హాయ్ అండి, నేను మీ నాగేశ్వర ఆంటీని మాట్లాడుతున్నాను. వరలక్ష్మి శుక్రవారం రోజు మా ఊరు ప్రకాశం జిల్లా పర్చూరు మండల్ వీరన్నపాలెంలో మా మేనల్లుడికి మొక్కుందండి పోలేరమ్మ తల్లికి పొంగళ్ళని. అందుకని మేము పొంగల్ చేసుకొని మాండేసాళ్ళు అంటే రెండున్నర కేజీ పొంగల్ చేసుకొని ఊర్లో పసుపు నీళ్ళు చల్లుకుంటూ వస్తున్నాము. అడగండి, వాళ్ళిద్దరు మా మేనల్లుళ్ళు. వాడికి చిన్నాడికి పెళ్ళి, అందుకని చెప్పి రేపు అంతా హడావుడి అవుతుందని చెప్పి ఈరోజే మేము పొంగళ్ళు తీసుకొని ఆడాళ్ళం అందరం వెళ్తున్నాం. అదిగోండి రెడ్ శారీ కట్టుకుందాన్ని నేను నాగేశ్వర ఆంటీని. ఇంక అందరం వెళ్ళి పోలేరమ్మ తల్లి దగ్గర ఈ పొంగళ్ళు చేస్తున్నాము. చక్కగా అందరం గోవిందనామాలతోటి నడుచుకుంటూ చెప్పులు లేకుండా వాళ్ళ వరకు వేసుకున్నారండి. నాకు కాల్లో ఆనంట వల్ల నేను చెప్పులు వేసుకోవాల్సి వచ్చింది. అందరం గోవిందా గోవిందా అనుకుంటూ పోలేరమ్మ తల్లి దగ్గరికి వస్తున్నాము. మా వాడు తబాలు పాపం బరువు అని కూడా ఏమనకుండా చక్కగా మోసుకుంటూ వస్తున్నారు. పిల్లలు ఎంత పెద్ద ఉద్యోగాలు చేస్తున్నా మనం చెప్పినట్టే వింటారండి మా మేనల్లుళ్ళు ఇద్దరు. ఇదిగోనండి మా పోలేరమ్మ తల్లి గుడి. చాలా మహిమ గల తల్లి అండి. మనం అనుకున్నవి అంటే అనుకున్నవి అంటే ఈరోజు ఒక రూపాయి మనకు ఉంటే గనక ఒక్కసారి లక్ష రూపాయలు రావాలి అట్లా కాదండి. మన మనసులోని బాధలు చక్కగా నెరవేరుతాయి. అంత మహిమ గల తల్లి అండి మా పోలేరమ్మ తల్లి. మూడు ప్రదక్షిణలు చేసాము అందరము. నూట ఎనిమిది కొబ్బరికాయలు కొట్టాలి ఇప్పుడు, తలా ఐదు ఐదు కొట్టాము అందరం. వీళ్ళ మాకు బంధువర్గం ఎక్కువేనండి మా ఊరిలో. అయితే ఊర్లో పిల్లలు లేరండి, అంతా పెద్దాళ్ళం ఉండటం వల్ల గోవిందనామాలతోటి చెరువు కట్ట మీద మాట్లాడుకుంటూ వస్తున్నాము. ముందుంది మా మామయ్య అండి. మా మామయ్య తర్వాత మాకు ఇవన్నీ చెప్పేవాళ్ళు కూడా ఎవరు లేరండి, మాకు తెలియవు కూడా. మా మామయ్య దగ్గరుండి అన్నీ చెప్పిస్తాడు. వెనక అది పట్టుకుంది మా తమ్ముడు, కింద పక్కన ఉన్నాళ్ళు మా తమ్ మా మేనల్లుడు వాళ్ళ ట్విన్స్ అండి. ఇద్దరు ఆడపిల్లలు, బొమ్మలు ఇద్దరు. గుడి చుట్టూ తిరిగి మూడు ప్రదక్షిణలు చేసి కాళ్ళు కడుక్కొని పోలే పోలేరమ్మ తల్లి దగ్గరికి పోతురాజు అండి ఈ స్వామి పోతురాజు. అది ముందు నడుస్తుంది మా అక్క అండి.
అసలు ఎంత బాగుంటుందంటే మా చెరువు చెరువు మధ్యలో ఒక పెద్ద స్తంభం, నా నేను పుట్టిన కాడి నుంచి ఉంటుందండి అది. దాని మీదైనా సింహం బొమ్మ ఉంటుంది. ఎంత ఇష్టమో నాకు అది. ఊ ఊర్లో అయినా జనం అందరు తగ్గిపోయారు, పెద్దవాళ్ళందరూ కాలం చెందారు, కొంచెం బాధగా ఉంటుంది. కంపల్సరిగా శుభ్రంగా కాళ్ళు కడుక్కొని తల్లి దగ్గరికి రావాలి. పొంగల్ పొంగలి, వడపప్పు, పా చలిమిడి, ఇవన్నీ పానకం కంపల్సరీ అండి. వడపప్పు, చలిమిడి, పానకము, పొంగలి పోలేరమ్మ తల్లికి చాలా ముఖ్యము. అందరూ మూడు ప్రదక్షిణలు చేసి పూజ చేసుకున్నాక అందరికీ పెడతామండి. వస్తా వస్తాను అదిగోనండి, నేను చెప్పాను కదా, అది ఎంత బాగుంటుందో. కొంచెం చెరువు చెరువులో నీళ్లు తగ్గినాయి, చాలా బాగుంటుంది. ఇదండి మా ఊరు అందాలు. ఇదిగోనండి మా పోలేరమ్మ తల్లి, చల్లని తల్లి. అసలు ఎంత మహిమ గల తల్లి. మీది కనుక చుట్టుపక్కల ఊర్లో అయితే కనుక ఆ తల్లిని దర్శించండి. చాలా మహిమ గల తల్లి. నాకు ఆ తల్లిని చూస్తే చాలు ఆనందం వేస్తుంది. ఇది కనుక మీకు నచ్చితే, మా పోలేరమ్మ తల్లి కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే, మీ నాగేశ్వర అంటే.
గోవిందా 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 గోవిందా.